అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో వరలక్ష్మీదేవి వ్రతం. అంటే ఈ సంవత్సరం ఆగస్టు 16వ తేదీ పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం రోజు అందరం వరలక్ష్మీదేవి వ్రతాన్ని చక్కగా ఇంట్లో చేసుకుంటాం కదండి. ఆ వరలక్ష్మీదేవి వ్రతానికి కలశ స్థాపన చేస్తూ ఉంటాం. ఆ కలశ స్థాపన చేయడంలో ఎటువంటి తప్పులు జరగకుండా ఎలా కలశ స్థాపన చేసుకోవాలో ఈరోజు మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఈ వీడియోలో చివరి వరకు చూడండి, పూర్తి వివరాలతో ఉంది. అంతేకాకుండా చాలామందికి ఈ కలశంలో నీళ్లు పోయాలా లేదా బియ్యం పోయాలా అనే అనుమానం ఉంది. మరియు కలశం మీద మనము కొబ్బరికాయను పెడుతూ ఉంటాం కదండి, ఆ కొబ్బరికాయను తర్వాత ఏం చేయాలి, ఈ కలశాన్ని ఎప్పుడు కదపాలి, అన్నిటికీ నాకు తెలిసినంతలో నేను ఈ వీడియోలో చెప్తున్నాను చూడండి. ముందుగా అయితే మనము కలశ స్థాపన ఎక్కడ చేయాలనుకుంటున్నామో అక్కడ శుభ్రం చేసి పసుపుతో అలికి తరువాత బియ్యం పిండితో అష్టదళ పద్మము ముగ్గు వేసుకోవాలి. వరలక్ష్మీదేవి వ్రతానికి మనము సపరేట్గా హాల్లో అమ్మవారిని ఉంచుతాం కదండి, అక్కడ మామూలుగా పీఠం సిద్ధం చేస్తాం. ఆ పీఠం సిద్ధం చేసే ముందుగా ఇలా చేసుకోవాలి. మీ దగ్గర గంగాజలం ఉన్న గంగాజలంతో కూడా చక్కగా శుద్ధి చేసుకోవచ్చండి. ఇలా అష్టదళ పద్మము వేసిన తరువాత దాని మీద ఒక పీఠం సిద్ధం చేసుకోవాలి. పీఠం సిద్ధం చేసుకున్న తరువాత పీఠం మీద కూడా పసుపుతో అలికి అష్టదళ పద్మము వేసి పద్మానికి నాలుగు వైపులా ముగ్గుతో బంధించాలండి. ముగ్గు వేసిన వెంటనే అలా వదిలేయకుండా చుట్టూ నాలుగు వైపులా గీతలు గీస్తేనే సంపూర్ణమవుతుంది ముగ్గు అనేది. చక్కగా ముగ్గు వేసిన తరువాత పసుపు కుంకుమలతో ముగ్గుని అలంకరించాలి. రాతి ముగ్గు ఎటువంటి పరిస్థితుల్లో ఉపయోగించకూడదు. తరువాత ముగ్గు మీద ఒక శుభ్రమైన ప్లేటు, రాగి కానీ ఇత్తడి కానీ వెండి కానీ ఉపయోగించాలి. నేనైతే ఇక్కడ రాగి ప్లేటు సిద్ధం చేసి దాని మీద బియ్యం పోస్తున్నాను. బియ్యం చక్కగా ఇలా అనుకున్న తరువాత బియ్యం మీద కాస్త పసుపు, కుంకుమ, అక్షింతలు వేయాలి. తరువాత మన దగ్గర ఉన్న ఇత్తడి, రాగి, వెండి ఏదైనా పర్లేదండి, స్టీలు లేకుండా ఒక పెద్ద సైజుగా ఉండే చెంబు తీసుకోవాలి. కలిశానికి శుభ్రం చేసి చక్కగా పసుపు, గంధము, కుంకుమలతో అలంకరించాలి. నా దగ్గర అయితే వెండి చెంబు ఉందండి. ఇక్కడ వినాయక స్వామి కూడా ఉన్నారు. పసుపు కుంకుమలతో అలంకరిస్తున్నాను. తరువాత మనము ప్లేట్ సిద్ధం చేసుకున్నాం కదండి, ఆ ప్లేట్ చుట్టూరా ఇలా తమలపాకులు సెట్ చేస్తున్నాను. అంటే మన దగ్గర ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే కంపల్సరీ పెట్టాలనేం లేదండి. ఇలా ఆ ప్లేటు చుట్టూ తమలపాకులను సిద్ధం చేసుకున్న తరువాత ఆ ప్లేటు కూడా పసుపు, గంధము, కుంకుమలతో అలంకరించాలి. అమ్మవారిని ఆహ్వానించేప్పుడు పసుపు కుంకుమలతో సుగంధభరితమైన వస్తువులతో అమ్మవారిని ఆహ్వానించాలి. తరువాత మనము చెంబు సిద్ధం చేసి పెట్టుకున్నాం కదండి, ఆ చెంబును ఈ బియ్యం మీద ఉంచి ఆ చెంబులో నీళ్లు మాత్రమే పోయాలి, బియ్యాన్ని పోయకూడదు. మనం పెట్టే కలిసం వరుణ కలిసం, జలాన్ని అధివసించి జలదేవతలు ఉంటారు. మనకి పూజారి గారు కూడా వరుణో దేవతో అని మంత్రాలు చెప్తారు కనుక మనము కలిసంలో నీటినే పోయాలి, బియ్యాన్ని పోయకూడదు. ఒకవేళ బియ్యాన్ని పోసి ధాన్య కలశం కానీ పెట్టినట్లయితే ఈ వరుణ కలశం కూడా పెట్టి అప్పుడు పూజ చేసుకోవాలి. ఇందులో పసుపు, కుంకుమ, అక్షింతలు, జవ్వాది పౌడరు, ఒక రూపాయి బిళ్ళ ఆ నీళ్ళల్లో వేయాలి. తరువాత ఒక పెద్ద సైజులో కొబ్బరికాయ తీసుకొని చక్కగా ఎటువంటి పొడ లేకుండా పసుపులో కాస్త నీళ్ళు, కొంచెం పన్నీరు కలిపినట్లయితే బాగుంటుంది. ఇలా మొత్తం కొబ్బరికాయకి పసుపు రాసిన తరువాత కుంకుమ బొట్టుతో అలంకరించాలి. ఆ తరువాత మనము సిద్ధం చేసుకున్నటువంటి కలిసం పైన ఒక మామిడాకును ఇలా ఉంచి తరువాత కొబ్బరికాయను పెట్టాలి. కొబ్బరికాయ మీద మనము బ్లౌజ్ పీసుని కోన్ షేపులో, ట్రయాంగిల్ షేపులో మనము సిద్ధం చేసి అలంకరిస్తాం కదండి, దానిని ఇలా చేసుకోవాలి. ఒక కొత్తది, వాడింది కాకుండా కొత్తది బ్లౌజ్ పీస్ తీసుకొని ఇక్కడ నేను చూపించిన విధంగా మడుచుకుంటే మనకి కోన్ షేపులో ఈ బ్లౌజ్ పీస్ అనేది సిద్ధమవుతుందండి. చక్కగా ముందు ఇటువైపు అటువైపు మడుచుకొని ఆ తరువాత ఇలా కోన్ షేపులోగా మడుచుకుంటూ రావాలి. మనము ఒక్కొక్కసారి మడిచినప్పుడు గట్టిగా నొక్కుకుంటూ వస్తే మనకి ఈ బ్లౌజ్ పీస్ అనేది చక్కగా వస్తుందండి. చివర్లో కాస్త క్లాత్ మిగులుతుంది, ఆ క్లాత్ను ఇలా మడుచుకుంటే సరిపోతుందండి.
కలశం మీద ఈ బ్లౌజ్ పీసు చక్కగా నిలబడుతుందండి, పడిపోకుండా. ఎంత చక్కగా వచ్చిందో చూడండి. ఈ బ్లౌజ్ పీస్ను మనము సిద్ధం చేసుకున్నటువంటి కలశం మీద కొబ్బరికాయ ఉంది కదండి, ఆ కొబ్బరికాయ మీద ఈ బ్లౌజ్ పీస్ను నేను చూపించిన విధంగా ఇలా పెట్టుకోవాలి. తరువాత పసుపు, గంధము, కుంకుమలతో బొట్టు అలంకరించాలి. అలంకరించిన తరువాత ఎరుపు లేదా ఆకుపచ్చని గాజులు ఇలా పెట్టాలి. అమ్మవారికి ఎంత చక్కగా అలంకరిస్తే అంత సంతోషిస్తారట. అందువలన మన దగ్గర ఉన్న నగలతో అలంకరించాలి. మనము వేసుకున్నటువంటి వాడుకున్నటువంటి నగలను అలాగనే అలంకరించకుండా పాలతో కడిగి అప్పుడు అలంకరిస్తే సరిపోతుంది. సువాసనాభరితమైన పువ్వులతో అలంకరించాలి. ఇలా వరలక్ష్మీదేవి వ్రతానికి కలశ స్థాపన చేస్తారండి. అంటే ఈ కలశానికి ముందు వైపు మనము లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో కూడా పెట్టుకోవచ్చు. అది ఎలానో నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. చక్కగా పువ్వులతో అలంకరించాను. ఇదంతా మనము వరలక్ష్మీదేవి వ్రతం రోజు అంటే శుక్రవారం రోజు కలశ స్థాపన చేస్తాం కదండి. చాలామందికి కలశ స్థాపన చేసిన తర్వాత పూజ అనంతరం ఈ కలశాన్ని ఎప్పుడు కదపాలి అనే డౌట్ ఉంటుందండి. ఎట్టి పరిస్థితుల్లో శుక్రవారం రోజు కలశ స్థాపన చేసిన రోజు కలశాన్ని కదపకూడదండి. చాలామంది సాయంకాలం కూడా పూజ అనంతరం దీపాలు కొండెక్కిన తరువాత అప్పటికప్పుడే అన్నీ సర్దేస్తారండి. అది చాలా తప్పు, అలా చేయకూడదండి. శుక్రవారం రోజు అమ్మవారిని మన ఇంట్లో నుంచి మన చేతులతోనే పంపించినట్లు అవుతుంది. అందువలన ఎట్టి పరిస్థితుల్లో శుక్రవారం రోజు మాత్రం కలశాన్ని కదపకూడదు. పక్క రోజు శనివారం రెండో రోజు, ఆదివారం మూడో రోజు అని అలాగనే ఉంచకుండా ఏం పర్లేదండి. రెండో రోజు స్నానం చేసుకున్న తరువాత చక్కగా ధూపం వేసి ఆ తరువాత దీపారాధన చేసి నైవేద్యం సమర్పించి దీపాలు కొండెక్కిన తరువాత మనము కలశాన్ని కదపవచ్చు. యథాస్థానం ప్రతిగచ్చతి అని కలశాన్ని పీఠాన్ని యథాస్థానంలో ఉంచుతున్నాం తల్లి అని చక్కగా కలశాన్ని కదపవచ్చు. తరువాత కలశం మీద పెట్టినటువంటి కొబ్బరికాయను ఆ రోజే మనము స్వీటు రూపంగా తయారు చేసుకొని కుటుంబ సభ్యులు స్వీకరించవచ్చు. ఎటువంటి పరిస్థితుల్లో నాన్ వెజ్ ఐటమ్స్లో ఈ కొబ్బరికాయను ఉపయోగించకూడదు. కొబ్బరికాయను అలాగనే వదిలేస్తే పాడైపోతుందండి. అందువలన తప్పకుండా రెండో రోజు కొబ్బరికాయను కొట్టి మనము ప్రసాదంగా స్వీకరించవచ్చు, లేదంటే స్వీట్ రూపంలో తయారు చేసుకొని స్వీకరించవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో నాన్ వెజ్ వంటల్లో వాడకూడదండి. కొబ్బరికాయ మీద బ్లౌజ్ పీస్ పెట్టాం కదండి, ఆ బ్లౌజ్ పీస్ను మనము చక్కగా కుట్టి వాడుకోవచ్చు. తరువాత మనము కలశంలో వాటర్ పోసాం కదండి, ఆ వాటర్ని మామిడి మండ పెట్టాం కదా, ఆ మామిడి ఆకుతో చక్కగా ఇల్లంతా చల్లుకోవచ్చు. ఇంకా కాస్త వాటర్ మిగిలి ఉంటే ఎవరు తొక్కని స్థలంలో కానీ చెట్లకు గోడ కానీ పోయవచ్చు. అందులో రూపాయి బిళ్ళ వేసాం కదండి కలశంలో, ఆ రూపాయిని శుభ్రం చేసి చక్కగా బీరువాలో పెట్టుకోవచ్చు. ఈ వరలక్ష్మి వ్రతం రోజు మనము పసుపు గణపతిని చేస్తాం కదండి, ఆ పసుపు గణపతిని ఏం చేయాలి తరువాత అనుకునే వాళ్ళ కోసం ఆ పసుపు గణపతిని ఎప్పుడు కానీ తులసి కోటలో ఉంచకూడదండి. పసుపు గణపతిని చక్కగా మనము నీళ్ళల్లో కలపవచ్చు. అంతేనండి ఈ వీడియో. నాకు తెలిసినంత వరకు పూర్తి వివరాలు మీకు తెలియచేశాను అని అనుకుంటాను. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.